బాగుంది. అగో థమ్స్అప్ చూపిస్తున్నాడు చిన్నయ్య థమ్స్అప్.
నేనైతే తాగలేను కూడా.
ఎవరెవరు వచ్చిండ్రా చుట్టాలు మన ఇంటికి? ఒక్కడే వచ్చిండా? నువ్వేంద్రా వండుకున్నావు? ఎప్పుడు చేయాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు చేయాలి, ఎప్పుడు తినాలి?
పండుగ అంటే గట్లనే ఉంటుంది, ఎవరి ఇంట్లో అయినా గట్లనే ఉంటుంది. యాప పూత ఇదో ఇప్ప పూత, యాప పూత, ఇప్ప పూత మస్తు అనిపిస్తుంది.
ఏమారా పండుకున్నారా?
యాప పూత, ఈ యాప పూత అంతే సావు. ఓకే,
ఏ పండుగ అయినా అందుకే అన్ని అన్ని తినాలని ఇవన్నీ ఉంటాయి.
ఈ చేతిలో కట్టుకోవడానికి తెచ్చిన బాబా దారాలు తమలపాకు.
చేతులు అబ్బా కరెంట్ షాక్ కొడుతుంది కదా,
అవునరా, నాకు కూడా కొట్టిందిరా.
పండుగ రోజు కరెంట్ షాక్ కొట్టింది.
నేనైతే ఇందే, నువ్వు
అది ఎవరికైనా
కాదురా, నేను ఇందు సినిమా
అది ఎవరికైనా కొడుతుంది మిస్టేక్ అయి.
ఎవరికైనా కొడతా మిస్టేక్ అది
నాకు ఇప్పుడు బీరువా కొట్టింది షార్ట్.
కొట్టిందా?
సరే సరే కానీ కానీ తొందర చేయాలి. ఏమైంది వచ్చినావు?
ఏదో గంధము, కుంకుమ,
చూద్దాం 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 చూద్దాం.
కొబ్బరికాయ, మామిడికాయ
కుండ నానబెట్టినావు కదా.
దేవుడికి పెట్టాలి.
నానబెట్టినకుండా ఇలా కొబ్బరి పొడి, కొబ్బరి
దేవుడికి తర్వాత మనం కట్టుకోవాలి.
ఫ్రెండ్స్ ఇవన్నీ పచ్చళ్ళు వేసే సామాన్. బెల్లము, ఇదేమో మామిడికాయ, కారము, యాప పువ్వు, పుట్నాలు, సోంపు, గసగసాలు, చింతపండు వాటర్, ఇవన్నీ కలపాలి. ఇప్పుడు
చింతపండు వాటర్ చూపే కొంచెం.
ఏం చేస్తుంటా?
ఆడుతున్నాం.
నేను ఆడొచ్చా?
ఆడొచ్చు ఆడొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఫోర్ నెంబర్స్ వచ్చిన మంచిగా.
అయ్యో
Thank you daddy వచ్చినందుకు.
బావా
అన్ని బ్లాక్ నాది కా. ఓకే,
ఏదన్నా
పండగ రోజు ఏమైనా చేసుకుంటారు.
ఈ పండుగ రోజు చేసుకుంటా.
రెండు పడతాయి. ఈడ కూర్చోలే, నాకు తెలియదు తొండి. ఈడ ఈడ కూర్చోలే.
ugadi pachadi కుండ
ఆ చిన్ను తొండి ఆడుతున్నా.
అయ్యో సరిపోతలేదు, ఇట్లా ఈయన కట్టిందా?
కట్టేసి
సరే ఆడు.
ugadi కుండకు పచ్చడి రెడీ రెడీ చేసుకున్నాం. కుండ అయితే రెడీ అయిపోయింది. ఇందులో అన్నీ వేసేది అన్నీ వేసేద్దాం ఇంగ్రీడియంట్స్.
దాని కొడతా నీకు ఉందిరా.
ఓకే,
ఏయ్ అటు అటు అటు.
అయితే
చింతపండు వాటర్,
చింతపండు వాటర్ ఇప్పుడైతే ఇందులో పోసేసుకుంటున్నాం.
లేదు మంచిగా కొట్టు.
మనమైతే ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. పుట్నాలు,
సోంపు,
సోంపు,
పచ్చడి మసాలా అనేసి ఇంకేముంది దాంట్లో, అన్నీ తెలుసులా.
మనం ఫస్ట్ బెల్లం వేసుకుందాం.
ugadi pachadi మసాలా.
గసగసాలు,
పట్టు పట్టు
సోంపు,
ఇంకోసారి ఆడాలి.
పుట్నాలు,
ఇంకోటి
కారం,
సరే ఒక్కొక్కసారి దా.
ఉప్పు వేసినా
చాలు, ఉప్పు వేయలే.
దా
ఇది మనం ఇందాక ముందు తురిమి పెట్టుకున్న కొబ్బరి, కొబ్బరిన అదేమంటారు కదా మామిడికాయ,
మామిడికాయ, ఇంకా కొబ్బరి వేయాలి,
కొబ్బరి ఒకటి దాంట్లో
కొబ్బరి వేయాలి, ఉప్పు వేయాలి,
మనం మెయిన్ వేపపూత వేసేసుకుందాం. ఫ్రెండ్స్ కొబ్బరి అయితే ఇట్లా వేసినాం, ఇది వేసేసుకుందాం.
కారం వేయాలి,
వేసినాం, ఇది కొంచెం వేసినాం, వేసాను.
వేసి
వాటర్ తెచ్చిన
తెచ్చిన ఉప్పు వేయాలి, ఉప్పు వేసి వేసిన.
వేసినాం.
మరి వీడియో తీసినప్పుడు
ఏ ఉప్పు వేసినప్పుడు
ఫ్రెండ్స్ ఉప్పు కూడా యాడ్ చేసినాం కానీ అది వీడియో తెలియదు.
చిన్న కుండలో వాటర్ పోసి
ugadi pachadi చేది
పోసి
ఫ్రెండ్స్ ugadi pachadi అయితే రెడీ అయిపోయింది.
పైసలు
ఫస్ట్ అయితే దేవుని కాడ తీసుకెళ్తున్నా, ఎంగిల్ చేద్దాం కదా, దేవుని కాడ పెట్టేస్తున్నా.
ఆ పైసలు
పేమెంట్
పైసలు.
ఫ్రెండ్స్, దేవుని కాడ అయితే పెట్టేస్తున్నది ugadi pachadi పెట్టేసిన.
చక్కెర కాదు, బెల్లం.
బెల్లం.
ఏంది
బెల్లం కావాలి, కొంచెం బెల్లం కావాలి.
అప్పుడు ఏమైంది?
మరి ఎక్కువ కూడా
బ్లడ్ వచ్చింది. అప్పుడు ఎవరు తగ్గిపోయినావు? మమ్మీ ఏదో పురుగుని చూడు. బ్లడ్
అగో చీమ.
ఎట్లా తెలుసా నీకు?
ఇది కూడా
నీకు ఎట్లా తెలుసా? నువ్వు
అరే బిడ్డ
అచ్చా హే అచ్చా హే.
బాగున్నారా నాన్న?
కారం ఎందుకు వేసిండాడు?
అన్నీ వేయాలి, షడ్ రుచులు అంటారు దీన్ని. ఎంకిల్ చేయకండి, ఎవరు వాళ్ళు తీసుకొని ఒక గ్లాస్ అమ్మ చిన్న థమ్స్అప్ పోయి అందరు పోసుకోండి.
నేనైతే తాగలేను కూడా. ఇగో
పోయి
చక్కెర కొంచెం కరగందా.
అమ్మ కూడా నాకు కూడా తీసుకురండి, మేము కూడా తాగుతాం.
పప్పులు తిన్నాను.
బాగుందా?
కారం ఎవరు వేస్తున్నారు?
అన్నీ వేయాలి, కారం వేయాలి, ఉప్పు వేయాలి, అన్నీ వేయాలి, చక్కెర వేయాలి, బెల్లం వేయాలి, సోంపు, పుట్నాలు.
చూడు ఇదంతా కారం. ఇగో ఇది మీ ఇద్దరికి.
అంత పెద్దగా ఏమో చిన్న వేసాలు
ఇగో పోయి మమ్మీ దీన్ని నువ్వు.
చాలా ఏమవుతారు మనకి, ఇంతే చాలు.
కాదు నేను తింటా.
పచ్చడి ఒక్కటే, పచ్చడితోనే పండుగ అయిపోతుంది. పండుగ అంటేనే ugadi pachadi అంతే. ugadi పచ్చడికే పండుగ. మాకు కూడా ఇచ్చేది ఉందా లేదా?
ఏమైందిరా జీవన్,
చికెన్ నాగేసింది.
బాగుందా?
నాకు అగ్గిపెట్ట బాగుంది. అబ్బా అబ్బా.